18వ అధ్యాయం. అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడయ్యింది. ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోకప్రసిద్ధుడై అచ్చటి నుండి వరుణా సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా తీరంలోనున్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ 12 సంవత్సరాలు నివసించారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను మహాపవిత్రమైన 5 నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది. అక్కడెన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడి నుండి తూర్పున అమరపురమనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో 64 మంది యోగినులు నివసిస్తున్నారు. అచ్చటి అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీ నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తున్నది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఉదుంబర వృక్షము దగ్గర పావనా తీర్థము, కామ్యతీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ అపారమైన మహిమగలవే. అచ్చటి కృష్ణా పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీగురుడు అక్కడ అంతకాలం నివసించారు. శ్రీ నృసింహ సరస్వతీ స్వామి ప్రతిరోజూ భిక్షకు అమరపురానికి వెళ్తుండేవారు. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడుండేవాడు. అతడు పరమసాత్వికుడు. అతడి ఇంటి ముందు తమ్మపాదు ఒకటి ఉండేది. ధాన్యపు గింజలు లభించని రోజు ఆ కుటుంబం ఆ కూర వండుకుని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వహిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తుండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దాన్ని సమర్పించారు. తరువాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయినది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను తుంచివేసి త్వరత్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో, స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవనాధారమైన ఈ పాదును పీకివేశారే, మనం జీవించేదెలా అని బాధపడింది. ఆ బ్రాహ్మణుడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదించేవాడు మనకెందుకు కీడు చేస్తాడు? ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది. నీవు బాధపడకు అని ఓదార్చాడు.
ఆ పాదును తిరిగి నాటాలని మొదట్లో తవ్వాడు. గడ్డిపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దమొచ్చింది. అక్కడ తవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణాలున్నాయి. అతడెంతో సంతోషంతో దాన్ని తన భార్యకు చూపి, చూశావా, స్వామి ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుణ్ణి దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీవీ విషయం ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ననుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తరువాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.